Hi friends, welcome to our my channel. నేను మీ పండుగడు విలేజ్. పొద్దున్నే పనికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. వర్షం అయితే వస్తుందని ఆగిపోయాం. మా ఊరు సెంటర్లోకి వెళ్ళేటప్పటికి వర్షం అయితే వచ్చేస్తుంది. సరే వర్షం తగ్గాక వెళ్తారని ఈ సెంటర్లో రామాలయం దగ్గర అయితే ఆగిపోయాం. చూడండి వర్షం అయితే ఎలా కురుస్తుందో పొద్దు పొద్దున్నే. పొద్దున్నే టిఫిన్ కూడా కట్టించేస్తున్నాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళాకైతే టిఫిన్ అయితే చేయాలి పొలం వెళ్ళాక దుగాతలు వేస్తాకి. వర్షం అయితే తగ్గింది ఫ్రెండ్స్. జాయిగా అయితే పొలం అయితే వచ్చేసాం. చూడండి పంట కాలువ ఎలాగెళ్తుందో. ఈ చుట్టుపక్కల పడిన వాటర్ అంతా ఈ పంట కాలువలో అయితే వెళ్ళద్ది. ఇది వాగు. వర్షం వచ్చినప్పుడు ఆ తోరలు అయితే నిండిపోయి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. వాగిది చాలా ఫాస్ట్గా వద్ది వర్షం నీరు. మధ్యాహ్నం పదిన్నరకి భోజనానికి అయితే లెగిసాం ఫ్రెండ్స్. పొద్దున్నే భోజనం ఇచ్చుకెళ్తాం కదా, ఆ భోజనానికి అయితే లెగిసి అప్పుడే చేతులు కాళ్ళు చేతులు కడుక్కుంటున్నాం. ఇప్పుడు భోజనం చేస్తాం. చూడండి పంట కాలువ అయితే ఎలాగెళ్తుందో. ఆ ఎండిపోయిన ఆకుల దాకా నుంచి ఫుల్గా వస్తుంది వాటరు. మా క్యారేజీలు అయితే తాటి చెట్టుకి తగిలిచ్చాం. కింద పెడితే చీమలు గట్ట పట్టి చిరాకు చేస్తేనే తాటి చెట్టుకి తగిలిచ్చాం. లాస్ట్లో పని అయిపోయాక వచ్చేటప్పటికి జలగ జలగ మీకు తెలిసి ఉంటుంది.
పనిలో జలగ చూడండి ఫ్రెండ్స్ ఎలా పట్టిందో జలగ తీసేసాం, జలగ చంపేసాం కదా.
జలగ అయితే నా కాలుకి పట్టింది. చూడండి ఎంత రక్తం అయితే పీల్చిందో.
రక్తం చూడండి ఎలాగొస్తుందో.
అయితే అది దాన్ని అయితే చంపేశాను. వీడియో తీద్దామన్న లోపు వర్షం వచ్చేసింది, తీయలేకపోయా. తర్వాత తీసాను. చూడండి జలగ ఎలా పట్టిందో, రక్తం చూడండి ఎలా తాగేసిందో.
మచ్చ కూడా వచ్చేసింది, జలగ పట్టింది.
అంతే ఫ్రెండ్స్ పొలం పనులు.
జలగ పడితే అసలు ఊడదు ఫ్రెండ్స్.
ఈ బాడంలో జలగ పడితే చూసుకోవాలి అప్పుడప్పుడు, లేకపోతే మొత్తం పీల్చేద్దాం.
ఏంటంటే దానికి పోగరసం గట్ట పోసి తీయాలి దాన్ని, లేదంటే అసలు రాదు. మా పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఈ రెండు మళ్ళు అయితే అయిపోయినాయి మా పని.
దొగలేతకు వచ్చాం కదా గట్లు వేస్తే ఈ మళ్ళు గట్ట అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంటికే వెళ్ళిపోతున్నాం. Please subscribe my channel.